హలో అందరికీ, welcome to our channel Nehasritha two thousand seventeen vlogs. ఈరోజు మనం వాటర్ మిలన్తో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి, అది వాటర్ మిలన్లోనే జ్యూస్ వేసేసుకొని ఎలా ట్యాప్ ఫిక్స్ చేసేసి తాగాలో చూపిస్తున్నాను. ఈ జ్యూస్ అయితే తాగడానికి చాలా బాగా అనిపిస్తుంది. అదిగాక చల్లగా ఉంటుంది. ఎందుకంటే మనము ఒక కాయలోనే జ్యూస్ అంతా వేసేసి ట్యాప్తో ఆన్ చేసుకొని తాగుతాం కాబట్టి చాలా చల్లగా ఉంటాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. వాటర్ మిలన్ని పైన మాత్రమే ఒక హోల్ లాగా పెట్టేసి అందులో ఉన్న కాయిన్ మొత్తం తీసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఫిల్టర్ చేసేసుకోవాలి. పిప్పిని మొత్తం పడేసేయాలి. జ్యూస్ని మొత్తం తీసేసుకున్నాం కదా, ఒక ఒక పెద్ద బౌల్కి అయితే అయ్యింది మాది జ్యూస్ మొత్తము. ఎందుకంటే అది ఒక పెద్ద కాయే అండి. కాయిన్ మొత్తం తీసేసి మేము ఇలా జ్యూస్ చేసేసాము. ఇప్పుడైతే ఆ జ్యూస్ని మొత్తం తీసుకువెళ్ళి ఇప్పుడు ఒక వాటర్ మిలన్ పైన క్యాప్ తీసేసామంటాం కదా, అందులోకి మొత్తం నింపేసాము. ఇప్పుడైతే వాటర్ మిలన్కి కింద అడుగు భాగాన ట్యాప్ ఫిక్స్ చేస్తున్నాము. చాక్ తీసుకొని ఇట్లా రౌండ్గా ఒక హోల్ పెట్టేసుకోవాలి. ట్యాప్కి ఎంత ఉంటుందో ఫిట్ చేయడానికి దాన్ని చూసుకొని మనం ఫిట్ చేసుకోవాలండి. పెద్ద హోల్ పెట్టుకుంటే మరీ కష్టమైపోతుంది, మరి ట్యాప్ అనేది ఫిట్ కాదు. ఇలా పూర్తిగా రౌండ్గా తిప్పేసుకొని మనం ఫిట్ చేసేసుకోవాలి ట్యాప్ని అనేది, ఎందుకంటే జ్యూస్ మొత్తం లీక్ అవ్వకుండా. చాలా కష్టపడి చేస్తాం కాబట్టి వాటర్ మిలన్ జ్యూస్ అనేది, అది కాక చాలా హెల్తీ జ్యూస్ ఇది. పిల్లలైతే చాలా యాంగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఈ ట్యాప్ తిప్పేసి జ్యూస్ తాగేలా అని. ఇప్పుడైతే మన వాటర్ మిలన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇక కొద్దిసేపటికి జ్యూస్ మొత్తం ఇందులోకి పోసేస్తున్నాము, నింపేసాము పూర్తిగా. ఫస్ట్ అయితే మా పాపనే గ్లాస్ తీసేసుకొని ట్యాప్ ఆన్ చేసి తాగేయాలని రెడీ అయిపోయింది. అలానే అందరూ ఒక్కొక్క గ్లాస్ అయితే తాగేసాము. చాలా టేస్టీగా ఉంది, ట్రై చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి. Bye bye, thank you for watching.